Hello everyone, welcome to our channel. అందరికీ ముందుగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. నేను ఈ వీడియోలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా కృష్ణుడికి ఏ విధంగా పూజ చేసుకున్నానో చూపిస్తాను, చూడండి. ముందుగా శ్రీకృష్ణునికి ఎంతో ప్రీతికరమైన అటుకుల రవ్వ పాయసం తయారు చేస్తున్నానండి. అటుకులతో ఎన్నో విధాలుగా ప్రసాదం చేసుకోవచ్చు. శ్రీకృష్ణుడికి అటుకులతో చేసే ప్రసాదం అంటే నైవేద్యం చాలా ఇష్టం అన్నమాట, ప్రీతికరం. నేను ఈ అటుకులతో రవ్వ పాయసాన్ని చేసి చేస్తున్నాను. ఈ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే లింక్ డిస్ డిస్క్రిప్షన్లో ఇస్తాం, వెళ్ళి చూడండి. ఈ అటుకులతో చేసే నైవేద్యానికి శ్రీకృష్ణుడికి ఒక సంబంధం అనేది ఉందండి. శ్రీకృష్ణుని బాల్యమిత్రుడు సుదాముడు తన పేదరికం చేత శ్రీకృష్ణునికి ఏమీ తీసుకురాలేక అటుకులు మాత్రమే తీసుకుని వస్తారు. అది చూసిన తన అష్ట భార్యలు హేళన చేస్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు, నాకు అటుకులు అంటే ఎంతో ప్రీతికరం, అందుకే నా స్నేహితుడు సుదాముడు అటుకులను తీసుకురావడం జరిగింది అని శ్రీకృష్ణుడు సమాధానం చెప్తాడు. అందుకే శ్రీకృష్ణునికి చాలా విధాలుగా అటుకులతో నైవేద్యం చేసి పెడుతుంటాం. ఇదిగోండి నా శ్రీకృష్ణుని పూజ కోసం ఇక్కడ శ్రీకృష్ణుని ప్రతిమ ఉంది చిన్నది, దానికి బొట్లు పెట్టుకుంటున్నాను. ఈ విధంగా పూజ చేసుకుంటున్నాను. అలాగే ఒక పటం తెచ్చి పెట్టుకున్నాను అనమాట. అక్కడ ఒక ప్లేట్లో శ్రీకృష్ణునికి ప్రతిమకు బొట్టు పెట్టి గంధం పెట్టి బొట్టు పెట్టి అక్కడ పెట్టానండి. ఇక్కడ పూజ కోసం నైవేద్యం పెట్టి దానికి గంధం బొట్టు పెట్టానండి. అటుకుల రవ్వ పాయసం చేసుకున్నాను కదా, అది పెట్టాను. పూజకు అన్నీ అలా అమర్చుకుంటున్నాను. పూలమాల కూడా కూర్చాను పటం కోసం. శ్రీకృష్ణుని పటంకి ఎంత నిండుగా కనిపిస్తుందో చూశారు కదా. పూలమాలలు ఉంటేనే దేవునికి ఎంతో అందంగా కనిపిస్తుంది. శ్రీకృష్ణునికి తెల్ తెలుపు పుష్పాలు, ఇంకా పసుపు పుష్పాలు, ఇంకా తులసి దళాలతో పూజ చేసుకుంటే చాలా మంచిదనమాట. శ్రీకృష్ణునికి ఎంత చాలా ఇష్టం అన్నమాట. ఇక్కడ అంతా సర్దుకున్నాను, పూజ కోసం అన్నీ అమర్చుకున్నాను. పూజలో కూర్చొని ముందుగా దీపారాధన చేసుకున్నాను. శ్రీకృష్ణునికి అక్కడ దీపాలు అమర్చాను కదా, రెండు దీపాలు. ఆ దీపాలు వెలిగించుకొని ధూపం వేసుకున్నాను అగరబత్తులతో. ఇంకా ధూప్ స్టిక్ వెలిగించి ఇక్కడ అష్టోత్తరం చదువుతున్నానండి.
మనుష విగ్రహాయ నమః. ఓం శ్రీవత్స కౌస్తుభధారాయ నమః. ఓం శ్రీవత్స కౌస్తుభధారాయ నమః. ఓం యశోధవత్సలాయ నమః. ఓం హరయే నమః. ఓం చతుర్భుజ నందనాయ నమః. ఓం శ్రీశాయ నమః. ఓం నందగోపప్రియాత్మజాయ నమః. ఓం యమునా వేగ వేగ సంహరిణే నమః.
ఓం బలభద్రప్రియానుజాయ నమః. ఓం పూతనా జీవిత హరాయ నమః. ఓం దేవకీనందనాయ నమః. ఓం శ్రీశాయ నమః. ఓం నందగోపప్రియాత్మజాయ నమః. ఓం యమునావేగ సంహారిణే నమః. ఓం బలభద్రప్రియానుజాయ నమః. ఓం పూతనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
ఇక్కడ శ్రీకృష్ణ అష్టకం చదువుకుంటున్నాను.
అతిశీ పుష్ప సంకాసం హరనూపురాశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలక సంయుక్తం పూర్ణచందానిభాననం విలసత్కుండలధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. మందార వందే జగద్గురుం. ఉత్ఫుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీకేలి సంయుక్తం పీతాంబరాశోభితం అవాప్త తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. గోపికానాం కుచాద్వంద్వ కుంకుమాంకితావక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్సాంకం మహోరస్కం వనమాల విరాజితం శంఖచక్రాదేవం కృష్ణం వందే జగద్గురుం. ఫలశ్రుతి కృష్ణాష్టకమిదం పుణ్యం ప్రత ప్రాతరుత్థాయ యః పఠేత్ కోటి జన్మాకృతం పాపం స్మరణేన వినశ్యతి. కృష్ణం వందే జగద్గురుం.
తరువాత శ్రీకృష్ణ గీతాలాపన చేస్తున్నాను.
జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన. జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన. గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజేక్షణ జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన. సుజన బాంధవా కృష్ణ సుందరాకృతే మదన కోమల కృష్ణ మదన మాధవ హరే. వసుపతిపతే కృష్ణ వాసవానుజాం వరగుణాకర కృష్ణ వైష్ణవ వాకృతే సురుచినాననా కృష్ణ శౌర్యవారిదే మురహరా విభో కృష్ణ ముక్తిదాయక విమల పాలక కృష్ణ వల్లభీపతే కమలలోచన కృష్ణ కామ్యదాయక జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన కామ కామసుందర కృష్ణ పాహి సర్వదా నరకనాశన కృష్ణ నరసహాయక దేవకీ సుత కృష్ణ కారుణ్యాంబుగే కంసనాశన కృష్ణ ద్వారకాశ్రిత పాపనాత్మక కృష్ణ దేహి మంగళం త్వత్పదాంబుజం కృష్ణ శ్యామ కోమలం భక్తవత్సల కృష్ణ కామ్యదాయక పాలసెన్నను కృష్ణ శ్రీ హరి నమో జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన.
నాకు పెద్దగా పాటలు పాడటం ఏం రాదు, నాకు ఎలా వచ్చో అలానే పాడానన్నమాట. ఇక్కడ శ్రీకృష్ణునికి మంగళహారతి ఇస్తున్నానండి.
మంగళమణి మంగళమణి మంగళమనరే అంగనరెల్లరు కూడి మంగళమనరే జయ మంగళమనరే శుభ మంగళమనరే నీలమేఘ స్వామునికి మంగళమనరే నీరజాక్షి జానకి మంగళమనరే జయ మంగళమనరే శుభ మంగళమనరే ముత్యాల హారతులు మూర్తికీయరే రామమూర్తికీయరే రత్నాల హారతులు స్వామికీయరే రత్నాల హారతులు స్వామికీయరే నీలమేఘ స్వామునికి మంగళమనరే నీరజాక్షి జానకి మంగళమనరే జయ మంగళమనరే శుభ మంగళమనరే మంగళమణి మంగళమణి మంగళమనరే అంగనరెల్లరు కూడి మంగళమనరే జయ మంగళమనరే శుభ మంగళమనరే.
నేనైతే శ్రీకృష్ణుని పూజ ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నానండి. మా చిన్నబ్బాయికి శ్రీకృష్ణ అలంకరణ కూడా చేశాము. అది షార్ట్లో పెట్టామండి యూట్యూబ్ ఛానల్లో. మా ఛానల్లోకి వెళ్ళి చూడండి. నా పూజ అయితే ఎలా ఉందో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మాకు సలహాలు ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you watching my video.